అమ్మాయిలు దేనికి పనికిరా, అమ్మాయిలు పిల్లలకి తప్పితే దేనికి పనికిరా అనే సమాజంలో మనం ఉంటే, లేదు సుధీర్, భారతదేశం మారాలంటే అది ఖచ్చితంగా అమ్మాయిల చేతుల్లో ఉంటుందని చెప్పి అటువంటి సమస్యని కనిపెట్టి ఆ పరిష్కార దిశగా అన్ని విషయాలను ఎంకరేజ్ చేస్తున్న నాకు తెలిసి నెక్స్ట్ లెజెండరీ ఉమెన్ ఎవరైనా ఉంటే DrKavitaReddy గారిని గర్వంగా చెప్పగలుగుతా. మరి గెటింగ్ my point? ఆవిడ కూడా ప్రాబ్లం మీద వర్క్ చేస్తున్నారు. కానీ మీరేం చేస్తారు తెలుసా? మీరు ప్రాబ్లం మీద వర్క్ చేయరు. మీ స్కూల్కి, మీ కాలేజ్కి, మీ అమ్మా నాన్నకి మీరు ఒక పెద్ద ప్రాబ్లం లాగా తయారవుతారు. అదే కదా మన లక్ష్యం. దయచేసి ఈరోజు నుంచి ఫస్ట్ ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా మీ ఎడ్యుకేషన్ మారితే that is the real value. ఈ రోజు నుంచి నీకు భారతదేశం ఏమిచ్చింది, నీకు సమాజం ఏమిచ్చింది కాదు, నువ్వు సమాజంలో ఏ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి పుట్టావు అనే ఆలోచన పెరిగితే నీ లైఫ్ బాగుంటుంది. ఎంతమందికి నేను చెప్పింది అర్థమైంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Second most important. అవును, అందరికి పేర్లు ఉన్నాయా? పేర్లు ఉన్నాయా లేవా? మీ పేరుకు ముందు లెఫ్ట్ సైడ్లో ఏదో ఉంటుంది, ఏంటది? తోడా ఆవాజ్ సర్నేమ్. ఎవరిచ్చారా సర్నేమ్? ఎవరిదా సర్నేమ్? పేరెంట్స్. మీ పేరెంట్స్కి ఎవరిచ్చారు? వాళ్ళ పేరెంట్స్కి. ఇలా వెళ్తే అదే వెళ్తుంది, అవునా? మీరు ఎప్పుడైనా రోడ్డు మీద చూడండి, ఒక గొడవ జరగగానే కారులో నుంచి ఒక బాగా డబ్బు ఉండే ఒక 20-20 ఏళ్ళ కుర్రాడు నేరుగా దిగి, ఏ నేను ఎవడో తెలుసా, మా నాన్న ఎవడో తెలుసా, నా బ్యాక్గ్రౌండ్ తెలుసా. ఏం వాడి తెలియదా పిచ్చి పిల్ల? అవును, వాడు చెప్పే బ్యాక్గ్రౌండ్, వాడు చెప్పే సో కాల్డ్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే వాడి వాల్యూ ఎంత? వినపడలా? జీరో. పేరు లెఫ్ట్ సైడ్లో ఉండే ఆస్తి తాతగారు ఇచ్చిన ఆస్తో, నాన్నగారు ఇచ్చిన ఆస్తో, లేకుంటే కుటుంబం నుంచి వస్తున్న ఆస్తి అయితే, పేరు పక్కన సంపాదించే రైట్ సైడ్ ఆస్తి నిజమైన ఆస్తి. దాని పేరు education. Education is the only weapon for any individual outside world. Education కావాలంటే ఎగ్జాంపుల్ నేనే అండి, ఎగ్జాంపుల్ నేనే. ఈరోజు ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దల కంటే నేను చిన్నవాడిని. నాకు ఎందుకు గౌరవించారు తెలుసా? నేను ఏ కారులో వచ్చాను, ఏ బంగ్లాలో ఉంటున్నాను కాదు, కేవలం నా పేరు పక్కన సైకాలజీ డిగ్రీని చూసి నాకు రెస్పెక్ట్ ఇచ్చారు. ఒక్క మనిషికి చదువు వల్ల రెస్పెక్ట్ వస్తుందని నేను అంటాను, రైట్ అవునా? మీకు ఒప్పుకోకపోతే నేను ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. మీరు ఎప్పుడైనా పెట్రోల్ బంక్ వెళ్ళారా? నేను ఏ వృత్తిని కించపరచట్లేదు, కానీ క్లారిటీ చెప్తాను. మీరు ఎప్పుడైనా పెట్రోల్ బంక్ వెళ్తే ఒక ఆయన ఎండలో నిలబడి ఉదయం నుంచి రాత్రి దాకా చాలీ చాలని జీతం కోసం పనిచేస్తూ అక్కడ నిలబడుకున్నాడు. అక్కడికి వెళ్ళినప్పుడు మీ నాన్నగారు బండిలో పెట్రోల్ కొడుతున్నప్పుడు మీరు వెనక్కి కూర్చొని ఉంటారు. ఆ టైంలో మనం ఎలా అడుగుతాం, భయ్యా ఒక 100 రూపాయలు పెట్రోల్ పట్టండి అని అంటారా? సార్ ఒక 100 రూపాయలు పెట్రోల్ పట్టండి సార్ అంటారా? వినపడలా? మీరే చెప్పారు. సెకండ్, మీ చేతిలో ఒక అడ్రస్ స్లిప్ ఉంది, అడ్రస్ తెలియట్లేదు. రోడ్డు మీద ఒక ఎస్ఐ గారు సిఐ గారు నిలబడుకున్నారు. నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి, ఏ భయ్యా అడ్రస్ అని చెప్పు అంటారా? ఏమంటారు? అదేంటి, ఇద్దరు మనుషులే కదా, ఇద్దరు జీతాల కోసం పనిచేస్తున్నారు. ఒకరికి అడగకుండా రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఇంకొకరికి అడిగినా రెస్పెక్ట్ ఇస్తారు. లేదు. కారణం ఏంటి? కారణం ఏంటి?